Repu sanivaram. Repu sanivaram రోజున bellamtho ఈ పరిహారాన్ని చేయండి. ఎవరైతే రేపు శనివారం రోజున bellamtho ఈ పరిహారాన్ని చేస్తారో అలాంటి వారు ఊహించిన దానికంటే పది రేట్ల ఎక్కువ రెట్టింపు ఫలితాన్ని పొందుతారు. అది ధనమైనా సరే, లేదా మీరు ఏదైనా కోరిక కోరినా సరే, ఇలా మీరు ఏ ఎందులోనైనా మంచి విజయాన్ని సాధించాలి అనుకుంటే ఖచ్చితంగా bellamtho ఈ పరిహారాన్ని చెయ్యండి. బెల్లం అనేది చాలా పవిత్రమైనటువంటిది. ముఖ్యంగా బెల్లం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. bellamtho చేసే అన్ని పరిహారాలు కూడా విపరీతమైన ఫలితాన్ని కలిగింపజేస్తాయి. బెల్లం అనేది అత్యంత పవిత్రమైనటువంటిది. బెల్లం అంటే మన జీవితంలో నుండి కష్టాలను తొలగించేటటువంటిది. ఈ bellamtho చేసే ప్రతి పరిహారం కూడా మంచి ఫలితాన్ని కలిగింపజేస్తుంది. అయితే మరి రేపు శనివారం వెంకటేశ్వర స్వామివారికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు కనుక రేపు bellamtho ఈ పరిహారాన్ని చేస్తే ఖచ్చితంగా మీ జీవితంలో నుండి ఆర్థిక కష్టాలను తొలగించుకోవచ్చు. మీ జీవితంలో ఉండే ప్రతి కష్టం కూడా తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. ముఖ్యంగా మీకు అప్పుల సమస్యలు ఉంటే ఆ సమస్య అనేది ఖచ్చితంగా తొలగిపోతుంది. అప్పులు అయినా, లేదా ఇచ్చిన డబ్బు తిరిగి రాకపోయినా, లేదా మీ జీవితంలో ఇంకా ఏవైనా కష్టాలు ఉన్నా, లేదా మీకు ఈ కుటుంబ పరంగా ఉన్న, దాంపత్య జీవితంలో ఉన్న, పిల్లలు చెప్పిన మాట వినకపోయినా, ఇలా మీకు ఏ రకమైన కష్టమైనా ఖచ్చితంగా తొలగిపోతుంది. మనం ప్రతి శుభకార్యంలోనూ బెల్లాన్ని ఉపయోగిస్తూ ఉంటాము. బెల్లం అనేది తీపి పదార్థం. ముఖ్యంగా బెల్లం చెరుకు నుండి తయారవుతుంది. చెరుకు లక్ష్మీదేవికి అతి ప్రీతికరమైనటువంటిది కనుక బెల్లం అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం. బెల్లంలో ఎన్నో రకాల ఔషధ గుణాలు ఉంటాయి. ముఖ్యంగా రక్తహీనతతో బాధపడేవారు ప్రతి నిత్యము ఒక చిన్న బెల్లం ముక్కను నోట్లో వేసుకొని తింటే గనక బ్లడ్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. అంతేకాదు ఐరన్ సమస్యలు తొలగిపోతాయి. ఇలా మనకు బెల్లం అనేది చాలా రకాలుగా ఉపయోగపడుతుంది. ఇది ఆరోగ్యరీత్యానే కాదు, ఆర్థిక సమస్యలను కూడా తొలగిస్తుంది, ఐశ్వర్యాన్ని కలిగింపజేస్తుంది. అయితే మరి bellamtho ఏ పరిహారాలు చేయాలి అంటే మర్చిపోకుండా రేపు శనివారం రోజున ఒక బెల్లం ముక్కను తీసుకొని ఈ పరిహారం చేయాలి. అయితే శనివారం అంటే వెంకటేశ్వర స్వామివారికి చాలా ఇష్టం. ముఖ్యంగా శనివారం రోజున నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణలను చేస్తే మీకు ఉండే దోషాలు తొలగిపోయి తొమ్మిది గ్రహాల యొక్క అనుకూలత పెరుగుతుంది. అంటే నవగ్రహాలు అంటే తొమ్మిది. ఆ తొమ్మిది గ్రహాల యొక్క అనుకూలత మనపై ఉంటే మన జీవితంలో అసలు అపజయం అనే మాటే ఉండదు. అంతేకాదు కష్టం అనే మాటే ఉండదు. మన జీవితంలో నుండి ప్రతి సమస్య కూడా తొలగిపోతుంది. మనకు అనుకున్నవన్నీ అనుకున్నట్టుగా నెరవేరుతాయి. మనకు కష్టాలు అనే మాట ఉండదు. ముఖ్యంగా అప్పులు అనేవి ఉండవు.
ఇక శని భగవానుడితో పాటు సకల గ్రహాలు అనుకూలించటం వల్ల సమస్త పాపాలు కూడా తొలగిపోతాయి. అదృష్టం విపరీతంగా కలిసి వస్తుంది. ముఖ్యంగా మన జీవితం అనేది మనకు నచ్చిన విధంగా మారిపోతుంది. శని దోషాలు, శని బాధలు అనేవి అసలు ఉండవు. మరి ఎంతో పవిత్రమైనటువంటి bellamtho sanivaram రోజు ఎలా పరిహారాలు చేయాలి అంటే మనం ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. ముఖ్యంగా sanivaram రోజున మనం చెప్పినట్టు నవగ్రహాల దగ్గర పూజలు చేయటం, ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి ఆంజనేయ స్వామి వారికి తమలపాకుల మాలను సమర్పించడం, అలానే ఆంజనేయ స్వామి వారి ముందు జిల్లేడు ఆకుపైన కానీ లేదా తమలపాకు పైన కానీ దీపాన్ని వెలిగించటం చేయాలి. ఇలా చేస్తే ఖచ్చితంగా మన జీవితంలో నుండి ఆర్థిక కష్టాలు అనేవి తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. విపరీతమైనటువంటి రాజయోగం పడుతుంది. మన జీవితంలో సకల దరిద్రాలు తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు కూడా కలిసి వస్తాయి. అంతేకాదు అత్యంత ఉన్నత స్థాయికి ఎదగగలుగుతాము. అత్యంత పవిత్రమైనటువంటి రోజు sanivaram. sanivaram ముఖ్యంగా వెంకటేశ్వర స్వామి వారిని పూజిస్తే మనకు అసలు దరిద్రాలు అనేవి ఉండవు, శని దోషాలు అనేవి ఉండవు, ఆరోగ్య సమస్యలు కూడా ఉండవు. ఎందుకంటే sanivaram రోజున వెంకటేశ్వర స్వామివారిని పూజించిన శని భగవానుడి యొక్క దోషాలు తొలగిపోతాయని, శని భగవానుడి ఆగ్రహం నుండి బయటికి వస్తాము అని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. sanivaram అంటే వెంకటేశ్వర స్వామివారికి అత్యంత ప్రీతికరమైనటువంటి రోజు. ఆ రోజున చేసే ప్రతి పూజ కూడా మంచి ఫలితాలను ఇస్తుంది. అయితే sanivaram రోజున నల్ల నువ్వులను పారే నదిలో వదిలివేస్తే గనక ఇక మనకు తిరుగులేని రాజయోగం పడుతుంది. అంతేకాదు అదృష్టం, ఐశ్వర్యం విపరీతంగా కలిసి వస్తుంది. sanivaram రోజున చేసే ప్రతి పూజ అనేది మనకు ఈ విధంగా శని దోషాలను తొలగించి అదృష్టాన్ని కలిగింపజేస్తుంది. ఇక sanivaram రోజున bellamtho చేసే ఈ పరిహారం కటిక పేదవాణ్ణి కూడా అపర కుబేరునిగా మారుస్తుంది. బెల్లం అంటే సకల దేవతలకి ఇష్టం. ప్రతి శుభకార్యంలో తీపి పదార్థం ఉండవలసిందే. ఆ తీపి పదార్థంలో ఈ యొక్క ఆరోగ్యకరమైనటువంటి బెల్లాన్ని ఖచ్చితంగా కలుపుతూ ఉంటాము. ఇలా ప్రతి శుభకార్యంలో తీపి పదార్థంలో బెల్లాన్ని ఉపయోగిస్తూనే ఉంటాము. అలాంటి bellamtho Repu sanivaram ఎలా పరిహారం చేయాలి అంటే ముందుగా ఒక బెల్లాన్ని తీసుకోవాలి. అంటే ఒక ముక్క బెల్లాన్ని తీసుకోవాలి. దీనికంటే ముందు sanivaram ఉదయాన్నే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకుని ఇంట్లో తప్పకుండా ధూపాన్ని వేసి ఇంటి ప్రధాన ద్వారం దగ్గర ఉండే గుమ్మాన్ని శుభ్రం చేసి గుమ్మం దగ్గర పసుపు కుంకుమతో అలంకరించి సాయంత్రం సమయంలో గుమ్మానికి ఎడమవైపున దీపాన్ని వెలిగించి తరువాత వెంకటేశ్వర స్వామివారి పటానికి తులసి మాలతో అలంకరించి ఆ తరువాత స్వామివారికి ఇష్టమైనటువంటి ఏదైనా ఒక తీపి పదార్థాన్ని నైవేద్యంగా పెట్టి ఈ పరిహారాన్ని చేయండి. అప్పుడు మీరు ఖచ్చితంగా రిజల్టుని మీరు అద్భుతంగా చూస్తూ ఉంటారు. కొంతమంది ధనపరమైన సమస్యలు అనేవి విపరీతంగా ఎదుర్కొంటూ ఉంటారు. ముఖ్యంగా ఈ రోజుల్లో ప్రతి ఒక్కరికి అత్యంత ఎక్కువగా పట్టి పీడిస్తున్నటువంటిది ఏదైనా సమస్య ఉందా అంటే అది ఖచ్చితంగా ఆర్థిక సమస్యే అని చెప్పుకోవచ్చు. ఈ ఆర్థిక సమస్యను తొలగించుకోవటానికి మనం ఖచ్చితంగా ఈ పరిహారాన్ని చేయవలసిందే. అయితే ఈ పరిహారం ఎలా చేయాలి అంటే ఖచ్చితంగా మనం ఈ విధంగా ఒక బెల్లం ముక్కను తీసుకోవాలి. ఆ బెల్లాన్ని నీటిలో వెయ్యాలి. అంటే ఒక బెల్లం ముక్కను తీసుకొని ఆ బెల్లాన్ని నీటిలో వేసి ఆ బెల్లం పూర్తిగా కరిగాక ఆ నీటిని ఏదైనా చెట్లకు పొయ్యండి. ఇలా చేస్తే మీ అప్పులు కష్టాలు తీరిపోతాయి. అదేవిధంగా మీరు ఇంకా మీ కోరిక ఏదైనా అంటే చాలా పెద్ద కోరిక అది నెరవేరట్లేదు అంటే గనక ఒక తమలపాకుని లేదా ఒక రాగి ఆకుని తీసుకోండి. ఆ ఆకు పైన మీ యొక్క బెల్లం ముక్కను తీసుకొని మీ సమస్యను లేదా మీ కోరికను ఒక ఆకుపచ్చ రంగు పెన్నుతో రాయండి. అలా రాసిన దానిని వెంకటేశ్వర స్వామివారి పటం ముందు పెట్టి మీ మనస్సులో ఏదైతే కోరిక ఉందో దానిని చెప్పుకోండి. అలా మీ మనస్సులో ఉండే కోరికను చెప్పుకొని ఆ ఆకు మరియు బెల్లాన్ని అలానే వదిలివేయండి. తరువాత వెంకటేశ్వర స్వామివారిని ప్రార్థించి స్వామివారి యొక్క నామస్మరణ చేసి ఈ పరిహారం చేసి కోరికను చెప్పుకోండి. ఆ తరువాత ఆదివారం రోజున ఆ బెల్లం మరియు ఆ యొక్క ఆకు, అది రాగి ఆకు అయినా తమలపాకు అయినా పర్వాలేదు, బెల్లం మరియు ఆ ఆకుని తీసి మీరు ఎవరు తొక్కని ప్రదేశంలో వెయ్యండి. ఇలా వేయటం వల్ల ఖచ్చితంగా మీకు విపరీతమైనటువంటి రాజయోగం కలుగుతుంది. ధనపరమైన సమస్యలు హండ్రెడ్ పర్సెంట్ తొలగిపోతాయి. ఆర్థిక రీత్యా మీరు ఎదుర్కొంటున్న ప్రతి సమస్యకి పరిష్కారం లభిస్తుంది. సమస్త పాపాలు ఖచ్చితంగా తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు ఖచ్చితంగా లభిస్తాయి. ఇలా Repu sanivaram రోజు మర్చిపోకుండా bellamtho ఈ పరిహారం చేసి అప్పుల సమస్యను తొలగించుకోండి. ఆర్థికంగా ఉన్నత స్థాయికి ఎదగండి. జీవితంలో అసలు ధనపరమైన సమస్యే లేకుండా జీవించండి. కటిక దరిద్రులని కూడా అపర కుబేరులుగా మార్చే ఈ పరిహారాన్ని తప్పకుండా చేయండి. అప్పుడు మీ జీవితం అనేది మీకు నచ్చిన విధంగా మారిపోతుంది. తెలుసుకున్నారు కదా, రేపు ఎంతో పవిత్రమైనటువంటి శనివారం రోజున bellamtho ఏ పరిహారం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.